మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వేదిక యాస్ట్రాలజర్ బోనుగొండల సురేష్ బాబు గారు ఉన్నారు సో గురువు గారితో మాట్లాడేద్దాం నమస్కారం గురుగారు మణికంఠ గారు నమస్కారం అండి గురుగారు ఆగస్ట్ మాసం విశేషంగా శ్రావణ మాసం కన్యా రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది ఎలాంటి జాగ్రత్తలు ఎలాంటి పరిహారాలు తీసుకుంటే ఈ రాశి వాళ్ళకి బాగుంటుంది అంటారు మణికంఠ గారు నమస్కారం అండి మనం గనక చూసుకుంటే అగస్టు మంత్ మనకి తెలుగు తిథులు మాసాల ప్రకారం కనుక చూసుకుంటే శ్రావణ మాస అష్టమతో స్టార్ట్ అవుతుందండి చూస్తే కనుక ఈ శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు మంగళగౌరి వ్రతాలు మంగళవారం చేసుకుంటారు మనకి శుక్రవారం వచ్చేటప్పటికి వరలక్ష్మి మహారథం చేసుకుంటూ ఉంటారు అనమాట ఇందులో మనకి ఎయిత్ డేట్న సెప్టెంబర్ ఆగస్ట్ ఎయిత్ కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మనకి వరమహాలక్ష్మి వ్రతం జరుగుతూ ఉంటుంది అడగకుండా నా అమ్మ చాలా వరాలు ఇస్తూ ఉంటుంది అడిగితే ఇంకా ఇంకా ఎక్కువ వరాలు ఇస్తుంది అనమాట అంతేకాకుండా నైన్త్ అంటే నెక్స్ట్ డే మనకు వచ్చేటప్పటికి ఉపకర్మ జరుగుతూ ఉంటుందండి మనకి గాయత్రి మాత్రం జన్మదినం సెలబ్రేట్ చేసుకుంటారు ఎవరైనా ఆధ్యాత్మికంగా ఉన్న వేదాలు నేర్చుకున్న వీళ్ళకి జంజాలు మార్చుకునే ఒక ముఖ్యమైన రోజు అని చెప్తూ ఉంటారు పదహారవ తారీఖు శ్రీకృష్ణ జన్మాష్టమి ఉంది మనకి శాస్త్రాలు ఏం చెప్తారంటే అశేషంగా దుఃఖాలు కనుక ఉంటే వాటికి శాంతి అర్థం లక్ష్మీ నారాయణం భజ అని మనకు చెప్తూ ఉంటారు నారాయణ అష్టకంలో కూడా ఇది వస్తూ ఉంటుంది అనమాట అందుకని ఎవరికైనా కానీ అనంతమైన బాధలు ఉంటే కనుక ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటే ఆ బాధలన్నీ శాంతిస్తుంది లాస్ట్ అండ్ మోస్ట్ ముఖ్యమైనది ఏంటంటే ఈ నెల ఇరవై ఏడో తారీఖున వినాయక చవితి ఉందండి ఎవరికైనా సిద్ధి బుద్ధి రెండు కావాలంటే మన బ్రెయిన్ చాలా చక్కగా పనిచేయాలి మన బ్రెయిన్తో వాడి నాలెడ్జ్ అంతా సక్సెస్ అయ్యి ఎలాంటి నిర్విఘ్న గనక ఆటంకాలు లేకుండా మనకి సిద్ధి సక్సెస్ కావాలి మనం అనుకున్న ప్రతి పనిలో కనుక ఎవరైనా అనుకుంటే ఖచ్చితంగా అది స్టూడెంట్స్ కానివ్వండి పర్టికులర్గా మంగళగౌరి వ్రతం ఎవరైతే కనుక చేసుకున్నారో లేదంటే వరమహాలక్ష్మి వ్రతం ఎవరైతే చేసుకున్నారో వాళ్ళు కూడా కంపల్సరీగా చేసుకోవాలి ఎందుకంటే వినాయకుడు వాళ్ళ కొడుకు కాబట్టి అనమాట ఎందుకంటే వీళ్ళు కొడుకు నింబ లేకుండా చేయడం కష్టం అవుతుంది కదా సో ఇవన్నీ సెలబ్రేట్ చేసుకొని అందరూ అష్టైశ్వరులతోటి భోగభాగ్యాలతో చక్కగా ఉండాలని చెప్పేసి మనం కోరుకుందామండి కన్యాశి వాళ్ళకి చూసుకుంటే ఈ మంత్ మనకి ఫస్ట్ ఇందులో ఉన్న ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు తర్వాత హస్తా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చిత్తా ఒకటి రెండు పాదాలు అంతా మనకి కన్నీరాశిలో ఉంటారన్నమాట అంతేకాకుండా మనం ఈ కినుక గ్రహ ప్లానెట్స్ సంచారం కనుక చూసుకుంటే ఆగస్టు ఒక ఒక రెండు మూడు రోజుల ముందే ఒక మూడు ప్లానెట్స్ మారినాయండి ఆగస్టు మంత్లో ఒక ప్లానెట్ మారింది మారిన ప్లానెట్స్ కనుక చూసుకుంటే బుధుడు వచ్చినప్పటికి ఇరవై రెండవ తారీఖు మారారు తర్వాత ఇరవై ఆరో తారీఖు శుక్రుడు మిధున రాశిలోకి మారారు సారీ కన్యారాశిలోకి మారారు తర్వాత కుజుడు వచ్చేటప్పటికి సింహరాశిలో నుంచి కన్యాశిలోకి ప్రవేశించారనమాట శుక్రుడు వచ్చేటప్పటికి వాళ్ళు మిథుని రాశిలోకి మారినారు ఈ యొక్క గ్రహస్థితిని బట్టి గనక మనం చూసుకుంటే కన్యరాశి వారికి ఎలా ఉంటుందంటే పదిహేడవ తారీఖు సూర్యుడు మారుతూ ఉన్నారనమాట కన్యారాశికి కనుక చూసుకుంటే మనకి లఘు గోచారం సూక్ష్మ గోచారం కాన్సెప్ట్ ప్రకారం గనక చూసుకుంటే ధనచ్ఛేదం శత్రు పేయడం పుష్టిం కలహం అని చెప్తూ ఉంటారనమాట అంటే వీళ్ళకి ధనం ఖర్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది శత్రుడు బాధ ఎక్కువగా ఉంటుంది కలహం గొడవలే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా హెల్త్ కొంచెం విషయ కొన్ని విషయాల్లో డిస్టర్బ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది అంటే మనం కనుక ఒక రకంగా చూసుకుంటే కొంచెం ఈ మంత్ వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి ఓవరాల్గా లాస్ట్ మంత్తో కంపేర్ చేసుకుంటే ఈ మంత్ కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం అందుకని ఎక్కువగా ఈ మంత్లో వీళ్ళు మనకి పరిహారాలు చేసుకోవడం చాలా చాలా ముఖ్యం మనం గనక చూసుకున్నాం అనుకోండి ఈ మంత్ ఈ కన్యరాశి వాళ్ళకి పన్నెండో స్థానంలో వీళ్ళకి సూర్యుడు ఉండటం వల్ల అంత మంచి పొజిషన్ కాదండి చాలామందికి జాబులు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఆగస్టు సెవెంటీన్త్ నుంచి ఆగస్టు ట్వంటీ సెవెంత్ వరకు ఈ టెన్ డేస్లో చాలా కేర్ఫుల్గా ఉండటం ఎంతైనా ముఖ్యం ఎందుకంటే మనకి పన్నెండింట్లో మనకి సూర్యుడు మనకి సూర్యుడు ఉండటంతో ఏమవుతుందంటే స్వస్థాన నాశనం చేయవ బంధురోగ ప్రాణ ప్రాణపర్యంత ఆపత్యం రవమానం రవే రవో అని చెప్తూ ఉంటారు సో ఈ ప్రకారం కనుక చూసుకుంటే స్వస్థాన నాశనం చేయవ అంటే వాళ్ళ జాబుల్లో ఏదైనా కనుక ఇబ్బంది పడి లేదంటే జాబుల్లో అవమానపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది బంధురోగం బంధువులకు ఎవరికైనా కనుక హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధనవ్యం ధనం కూడా విపరీతంగా ఖర్చు అవుతుంది వీటన్నిటికంటే ఇంకొంచెం ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రాణపర్యంత ఆపత్తింగ్ అంటే ప్రాణాలు పోయేలాంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అవమానం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది జనరల్గా ఈ టైం సిచ్యువేషన్లో వాళ్ళకి బాగా అప్పటిదాకా చేస్తున్న జాబుల్లో ప్రాబ్లం వచ్చి జాబ్ పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎప్పుడైతే జాబ్ పోతుందో ఈ రోజుల్లో జాబ్ ముఖ్యం కదండి ప్రాణాధారం అని చెప్పుకోవాలి కదా ఎప్పుడైతే జాబ్ పోతుందో పక్కన అంతా కూడా అవమానంగా ఇన్సల్ట్గా ఫీల్ అవుతారు కదా మనలో ఉన్న టాలెంట్ లేనట్లు ఒక ఇన్సల్ట్గా అవమానాన్ని గురవుతూ ఉంటారు ఇవన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే శత్రువులు మాత్రం వీళ్ళని ఏమీ చేయలేరు తర్వాత రోగాలు ఏమైనా ఉన్నా కానీ నయం అయిపోతాయి అని చెప్తారనమాట అయితే కుజుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల అగైన్ ఇది అంత మంచి పొజిషన్ కాదు ఈ పొజిషన్లో కుజుడు ఏం చెప్తారంటే ఇబ్బందులు కలిగిస్తారు అని చెప్తారు ఇప్పటిదాకా సూర్యుడు ఇబ్బంది పెట్టారని చూసాము తర్వాత కుజుడు కూడా ఇబ్బంది పెట్టే పొజిషన్లో వీళ్ళకున్నారు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో కుజుడు కుజుడు ఉంటేమని చెప్తారు జ్వరం ఖడ్గానం చైవ భార్య బంధు విరోధ కృత్ చంద్రరాశి గతే చంద్రరాశి గతేమే యక్ష రాక్షస పీడనం అని చెప్తారు ఇది కొంచెం జాగ్రత్తగా అందరూ దృష్టిలో పెట్టుకుని వినాలి కుజుడు ఇక్కడ మంచి పొజిషన్ కాదు వాళ్ళకి జ్వరం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కత్తులతోటి లేదంటే చిన్న చిన్న యాక్సిడెంట్లు అయ్యి గాయాలయ్యి వాళ్ళ బ్లడ్ వాళ్లే కలర్ చూసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది భార్యతోటి బంధువులతో గొడవలు పడుతూ ఉంటారు ఇంతే కాకుండా రాక్షస పీడనం ఇది చాలా ఇంపార్టెంట్ వీళ్ళ చుట్టూ ఏదో జరుగుతూ ఉంటాయి చాలా అనర్ధాలు జరుగుతూ ఉంటాయి వీళ్ళకి అర్థం కాదు టేస్ట్ చేయలేరు సో ఎందుకంటే అక్షరాక్షస పీడనం అప్పటిదాకా బాగుంటారు సడన్గా ఉన్నట్టు గొడవ పడుతూ ఉంటారు సో వీటికి వీటన్నిటికి సంబంధించిన అన్ఎక్స్పెక్టెడ్గా అవంతరాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం ఈ కన్యా రాశి వాళ్ళకి ఎంతైనా అవసరం అగైన్ శుక్రుడు కూడాను వీళ్ళకి పదవ స్థానంలో ఉండి ఈ గ్రహస్థితి కూడా అంత అనుకూలమైన గ్రహస్థితి కాదు కొంచెం జాగ్రత్తగా ఉండాలి పర్టికులర్గా లేడీస్ విషయంలో జెంట్స్ అయితే లేడీస్ విషయంలో లేడీస్ అయితే జెంట్స్ విషయంలో అప్పటిదాకా వీళ్ళతో ప్రేమగా చక్కగా ఇలా దగ్గర ఉన్నవాళ్ళు చక్కగా బుద్ధిగా ఇలా మాటింటూ ఉన్నవాళ్ళు సడన్ గా వాళ్ళ బిహేవియర్ అంతా మారిపోతుంది వాళ్ళకి తిరిగి వీళ్ళ మీద సింహంలాగా నుంచి భయపెట్టే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది ఇది ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అయితే కొత్తగా వెహికల్ కొనుక్కునే వాళ్ళకి కలిసి వస్తుంది ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఉన్న వాళ్ళు కూడా బాగా కలిసి వస్తుంది సో ఇప్పటిదాకా మూడు గ్రహాలు ఏది అనుకూలంగా లేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం ఇక గురుగారు ఈ రాశిలో ఏ నక్షత్రాల వాళ్ళు ఉంటారు స్పెసిఫిక్గా వాళ్ళకి ఎలా ఉండబోతుంది సో ఇందులో మనకి మూడు నక్షత్రాలు ఉంటాయి అండి ఉత్తర హస్త చెత్త మూడు నక్షత్రాలు ఉంటాయి ఉత్తరా నక్షత్రం కనుక చూసుకుంటే ఉత్తర ఫాల్గుని వీళ్ళకి ఫస్ట్ లాంటి గోప్రదంగా ఉంటుంది సౌఖ్యంగా ఉంటారు క్షేమంగా ఉంటారు వస్త్రలాభం అంటే కొంచెం పాజిటివ్గా ఎక్కువగా ఉందని చెప్పాలి వీళ్ళకి ఇబ్బంది కలిగే పరిస్థితులు ఏమంటే మరణము మృత్యు మృత్యు భయము అని చెప్తూ ఉంటారు వీళ్ళది ఏదైనా కనుక అంతకుముందు పని ఏదైనా తలబెట్టుంటే ఆ పని ఎంత ఆగిపోతుంది ఇక్కడ నుంచి ముందుకెళ్ళలేని పరిస్థితి లేదంటే అప్పటిదాకా వీళ్ళకి మంచి సపోర్ట్ ఇచ్చిన దాన్ని ఎలాంటి సపోర్ట్ లేకుండా కంప్లీట్ విత్డ్రా అయిపోయినకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది దీంతో వీళ్ళకి చాలా ప్రాణభయం అంటే అసలు ఉంటామా లేదా అసలు ఏమవుతుంది మన ఫ్యూచర్ ఏంటి అని ఒక సందిగ్ధానికి గురైపోయి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అదే నక్షత్రం వాళ్ళకి ఇలా లాభప్రదంగా ఉంటుంది తర్వాత విదేశాగా మనము ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చక్కగా కలిసి వస్తుంటుంది పరవాసము ఫారిన్లో ఉన్న వాళ్ళకి కలిసి వస్తుంది సౌఖ్యంగా ఉంటారు వస్త్రలాభం ఉంటుంది క్షేమంగా ఉంటారు అంటే నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే అస్తా నక్షత్రం వాళ్ళకి కొంచెం బాగుందని చెప్పుకోవచ్చు అయితే ఆగస్టు వరకు కొంచెం మరణము చూపిస్తుంది అంటే వీళ్ళకి ఏదో ఒక విషయంలో ఇబ్బంది పడేసి ఆ లైఫ్ అనేది ముందుకు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది నక్షత్రం వల్ల కనుక చూసుకుంటే వీళ్ళకి లాభప్రదంగా ఉంటుంది విదేశాగమనము పరవాసము వస్త్రలాభము ఇవన్నీ ఉంది అయితే వీళ్ళకి హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఆగస్టు సెవెంటీన్త్ వరకు హెల్త్ కొంచెం జాగ్రత్తగా పెట్టుకుంటే ఏమంటారు ఇది ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి అంటే మనం కనుక నక్షత్రం ప్రకారం చూసుకుంటే ఉత్తర ఫాల్గొని అంత సరిగా లేదు దాంతో కంపేర్ చేస్తే వస్తా బాగుంది వస్తాతో కంపేర్ చేస్తే చిత్తా ఇంకొంచెం బెటర్గా ఉందని మనం గమనించుకోవచ్చండి గురుగరిక ఈ మాసంలో విశేషంగా వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే కాస్త మంచి ఫలితాలు ఉంటాయి అంటే మనం కనుక చూసుకున్నాం అనుకోండి ఉత్తర పాల్గొనే వాళ్ళకి పశునాశనం తర్వాత చిత్త నక్షత్రం వాళ్ళకి ధననాశనం రెండు జరుగుతున్నాయండి సో ఈ మాసంలో కనుక చూసుకుంటే వీళ్ళకి ఏ గ్రహాలు కూడా అంత అనుకూలంగా లేవు అని మనం గమనించుకోవాలి ఫస్ట్ బెస్ట్ రెమెడీ ఏంటంటే ఉన్న పండుగలో చక్కగా హ్యాపీగా చేసేయండి బయట ఏదైనా జరిగినా కానీ దాని గురించి రియాక్ట్ అవ్వకుండా ఓకే మనసు ప్రశాంతంగా ఉండటం ఆధ్యాత్మికంగా ఉండటం చేసుకోవాలి ఎందుకంటే ఈ జాబు మీరు సంపాదించుకుంది ఒకప్పుడు పోతే ఇంకోటి సంపాదించుకోలేరు ఈ సంపా ఈ జాబ్ సంపాదించుకుని కూడా సంపాదించుకున్నారు అంటే అవునా కదా ఎక్స్పీరియన్స్ ఉంది కదా అందుకని ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు ఏంటంటే యాక్సెప్ట్ ద సిచ్యువేషన్ లైట్గా తీసుకొని ముందుకెళ్ళిపోవటం అనేది నేర్చుకోవాలి ఈ టైంలో ఆధ్యాత్మికంగా ఉండటం చాలా చాలా ఇంపార్టెంట్ ఈ రాశి వాళ్ళకి కనుక చూసుకుంటే మృత్యు భయం ఎక్కువగా చూపిస్తుంది కాబట్టి వీళ్ళు అమృత మృత్యుంజయ పాశుపతి అభిషేకం చేసుకున్న మృత్యుంజయ జపాన్ చేసుకున్న ఆయుష సూక్తాన్ని పారాణి అని చూపించుకున్న చక్కగా ఉంటుంది అయితే ఈ రాశి వాళ్ళందరూ ఎలాంటి ఫైనాన్షియల్గా ఇబ్బంది పడకుండా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను అయితే నేను జనరల్గా ఎవరికైతే ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతూ ఉన్నారో కొంతమంది బిజినెస్ పీపుల్కి వాళ్ళకి వన్ టు వన్ అంటే వాళ్ళ ఇంటి దగ్గరే నేను మహా కుబేరం శ్రీ కుబేర పాశుపత అభిషేకము మహాలక్ష్మి విశేష హోమం ఇప్పటిదాకా చాలాసార్లు చేపించడం జరిగింది అయితే ఇప్పుడు ఫస్ట్ టైం సామూహికంగా అందరికీ ఉపయోగపడేలాగా చేద్దామని చెప్పేసి శ్రావణ మాసం లాస్ట్ శుక్రవారానికి ముందు గురువు శుక్రవారాలు కలిపి ఫస్ట్ డే కుబేరు పాశుపత అభిషేకము ధనం నిలబడడానికి అలానే రెండో రోజు వచ్చేటప్పటికి శ్రీ మహాలక్ష్మి విశేష పూజ చేయటం హోమం చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నా ఇది వచ్చేటప్పటికి ఫస్ట్ శీఘ్రంగా ఇలా ధనం రావటానికి వచ్చిన ధనం వీళ్ళ దగ్గర నిలబడి ఉండటానికి స్థిరంగా ఆ తర్వాత వీళ్ళు ఎవరికైనా కనుక డబ్బులు ఇచ్చి ఉంటే ఆ డబ్బులు కూడా వీళ్ళకి తిరిగి రావడానికి ఉద్దేశంతో శ్రీ స్వప్నతో మంత్రాలకు సంపుటీకరణం చేసి ఒకటి హోమము రెండోది అభిషేకం రెండు రోజులు పెట్టడం జరిగింది సో ఎవరైనా కనుక ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కనుక ఇబ్బంది పడుతూ ఉంటే ఇది సామూహికంగా ఓపెన్గా జరిగేది వాళ్ళు కూడా చక్కగా వచ్చి కూర్చొని పార్టిసిపేట్ చేసేలా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము హోమగుండాలు అవన్నీ ఎక్కువ హోమగుండలు తర్వాత శివలింగం కూడాను పుట్టమట్టితో చేసి దానికి కావాల్సిన ఏర్పాట్లు వాళ్ళ స్వహస్తాలతో వాళ్ళు హోమం చేసుకునేటట్టు వాళ్ళు స్వహాస్తాలతో వాళ్ళు పార్థివ శివలింగానికి నేతితో అభిషేకం చేసేటట్లు ఎలా ఒక మంచి కార్యక్రమం లాగా పెట్టుకొని ఉన్నాము సో ఇష్టమైన వాళ్ళు కనుక మనకి ఇబ్బంది పడుతూ ఉంటే మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనెక్ట్ అయితే వాళ్ళకి మనం హెల్ప్ చేసి దానికి కావాల్సిన ఫెసిలిటీలు వాళ్ళకి అండి ఓవరాల్గా కన్యా వారికి ఈ శ్రావణ మాసం అంతా కూడా ఏ విధంగా ఉండిపోతుంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మేము మాటల్లో చాలా బాగా వివరించారు ధన్యవాదాలు ధన్యవాదాలు అండి